మన మిత్రులందరి కోరిక మీద మధ్యలో ఆగిపోయిన వెయ్యేళ్ల ధర్మయుద్ధం చారిత్రక ధారావాహికను మళ్ళీ కొనసాగిస్తున్నాను. ముందుగా జయచంద్రుడి కథతో మొదలు పెడదాం. తరతరాలుగా ద్రోహానికి మారు పేరు జయచంద్రుడు. ఎవడైనా ఎవరికైనా ద్రోహం చేసినా, వెన్నుపోటు పొడిచినా, శత్రువుతో లాలూచీ అయినా, లేక అవుతాడని అనుమానం కలిగినా అతడిని మరో జయచంద్ లేక జయచంద్రుడు అనటం మనకు రివాజు. ఇంతకీ ఏమిటి జయచంద్రుడి నేరం? అతడు ద్రోహి అనటానికి ఏమిటి సాక్ష్యం? చెప్తే నమ్మరు, నవ్వుతారు. ఎన్నో శతాబ్దాలుగా మనం ద్రోహానికి పర్యాయపదంగా ముద్ర వేసిన జయచంద్రుడు లేక జయచంద్ నిజంగా ద్రోహి అనటానికి పిసరంత చారిత్రక సాక్ష్యం లేదు. జయచంద్ర కూతురు సంయుక్త. ఆమెను స్వయంవరంలో పృథ్వీరాజు ఎత్తుకుపోయాడు. దానికి ప్రతీకారంగా జయచంద్ర తురుష్క సుల్తాన్ మహమ్మద్ ఘోరీతో చేతులు కలిపాడు. అతన్ని హిందుస్థాన్కు ఆహ్వానించి ఇక్కడ గుట్టుమట్లు తెలియజేశాడు. విదేశీయుడికి అన్ని విధాలా సహాయపడి పృథ్వీరాజును నాశనం చేయించాడు. జయచంద్ చేసిన దేశద్రోహం వల్లే హిందూ దేశం ఎన్నో శతాబ్దాల పర్యంతం మహమ్మదీయ ఆధిపత్యానికి లోనైంది అని మనం సాధారణంగా వింటుంటాం. అంతా ఒట్టిదే. వెయ్యేళ్ల ధర్మయుద్ధం సిరీస్లో ఇంతకు మునుపు ఒక వీడియోలో మనం చూసినట్టు అసలు పృథ్వీరాజు సంయుక్తల ప్రేమాయణమే కట్టుకథ. పృథ్వీరాజ్ చౌహాన్ చరిత్రను ప్రామాణికంగా వివరించిన పృథ్వీరాజ విజయలో కానీ హమ్మీర మహాకావ్యలో కానీ అలాంటి ఊసు ఎక్కడా లేదు. సంయుక్తకు పృథ్వీరాజు వరుసకు పినతండ్రి కాబట్టి వారి నడుమ ప్రేమ, పెళ్లి గట్రాకు ఆస్కారమే లేదు. స్వయంవరమే అబద్ధమైనప్పుడు దాని మూలంగానే జయచంద్ర దేశద్రోహానికి పాల్పడ్డాడనటం హాస్యాస్పదం. పృథ్వీరాజ్ సంయుక్త లవ్ అడ్వెంచర్ను రసవత్తరంగా వర్ణించిన ఏకైక గ్రంథం పృథ్వీరాజ్ రాసు. దానిలో కూడా పగబట్టిన జయచంద్ర తన కక్ష తీర్చుకోవటం కోసం విదేశీ సుల్తాన్ను దేశం మీద దాడికి ఆహ్వానించి సహాయపడ్డాడు అన్న మాట ఎక్కడా లేదు. అలాగే తురుష్కుల ప్రతాపాన్ని గోరంతను కొండంతగా వర్ణించిన మహమ్మదీయ చరిత్రకారుల్లో ఏ ఒక్కరూ ఘోరీని జయచంద్రుడే దేబిరించి దేశం మీద దండయాత్రకు పురికొల్పిన వైనాన్ని తబాకత్ ఈ నాసిరి, తజుల్ మిసర్ వంటి సమకాలిక చరిత్రలో ఎక్కడా ప్రస్తావించలేదు. నిజంగా అలాంటిది జరిగి ఉంటే పర్షియన్ కథకులు మహదానందంగా దాన్ని రికార్డు చేసి ఉండేవారే. సమకాలిక చరిత్రకారులు ఎవరికీ తెలియనిది, ఎక్కడా రాయనిది మరి లోకంలో ఎలా ప్రచారమైంది?
పృథ్వీరాజ్, జయచందు ఇద్దరూ గతించి నాలుగు శతాబ్దాలు గడిచాక మొఘల్ పాదుషా అక్బర్ ఆస్థానంలోని అబుల్ ఫజల్ తన ఐన్ ఈ అక్బరీలో చాహమానా వంశం రాజులకు వ్యతిరేకంగా ఘోరీలతో కుమ్మక్కు అయినట్టుగా జయచంద్ మీద దేశద్రోహం అభియోగాన్ని మొట్టమొదట బనాయించాడు. దానికి ఒక కారణం ఉంది. అదేంటంటే, వేరే దేశానికి చెందిన తురుష్కులు హిందూ దేశాన్ని రాక్షసంగా చెరబట్టారు అన్న క్రోధం అప్పుడు హిందూ దేశవాసుల్లో మహా తీవ్రంగా ఉంది. దాన్ని చల్లార్చి జనాలను మభ్యపెట్టడం కోసమే అబుల్ ఫజల్ ఈ అభూత కల్పన చేశాడు. ముస్లిముల దురాక్రమణ చరిత్రను ఎలా సమర్థించాలి? పృథ్వీరాజు నుంచి ఘోరీలకు అధికారం ఎలా సంక్రమించిందని చెప్పాలి? ముస్లిములు చేసిన ఘాతుకాలను, బీభత్సాలను పైకి చెప్పుకోలేరు. కనుక మీ హిందువులే మమ్మల్ని పిలిచారు, మీ రాజులే తమలో తాము కొట్లాడుకుని మా సహాయం కోరారు, చివరికి మా చేతికే రాజ్యం వచ్చే పరిస్థితి ఇదిగో మీ వాళ్లే తీసుకొచ్చారు, అది బలవంతపు చొరబాటు కాదు, తురుష్కుల తప్పేమీ లేదు, మీ ఆహ్వానం మీదే వారు ఇక్కడికి దయచేశారు అన్న దురభిప్రాయం హిందువులకు కలిగించటానికే అబుల్ ఫజల్ వంటి కుహనా చరిత్రకారులు తంటాలు పడ్డారు. అదిగో అప్పటి నుంచే జయచంద్ ద్రోహి అన్న అపప్రథ లోకంలో వ్యాపించింది. దాన్నే దొరకపుచ్చుకొని ఎన్నో కథలు, నాటకాలు వచ్చాయి. ఆ కట్టుకథల ప్రభావం వల్లే ఎక్కడ ఎవరు ఎలాంటి ద్రోహానికి పాల్పడినా తలపెట్టినా వారికి జయచందులని పేరు పెట్టడం పరిపాటి అయింది. నిజానికి శతాబ్దాల పర్యంతం జాతి జనుల చేత జాతీయ ద్రోహిగా ముద్ర వేయించుకోవలసినంత మహానేరం జయచంద్ర మహారాజు ఏమీ చేయలేదు. పృథ్వీరాజుకు ఆయనకు దాయాది వైరం ఉన్నమాట నిజం. అంత మాత్రాన ఇద్దరూ యుద్ధానికి దిగింది లేదు. విరోధిని దెబ్బతీయటానికి విదేశీ ముష్కరుడితో కుట్ర చేసి సహాయం పొందాల్సిన కర్మ జయచంద్రుడికి పట్టలేదు. ఎందుకంటే పృథ్వీరాజు ఏలుతున్న ఢిల్లీ, అజ్మీర్ల కంటే జయచంద్రుడు పాలిస్తున్న కన్యాకుబ్జ అంటే కనౌజ్ రాజ్యం చాలా పెద్దది. పన్నెండవ శతాబ్దం చివరిలో భారతదేశంలోని చాలా పెద్ద రాజ్యాల్లో కనౌజ్ ఒకటి. ఇండియాకు ఆ కాలాన ఇంపీరియల్ రాజధాని ఢిల్లీ కాదు, అజ్మీరీ కాదు, కనౌజ్. ఆ సంగతి గుర్తుంచుకోవాలి. జయచంద్రుడు హిందుస్థాన్లోని రాజుల్లోకెల్లా గొప్పవాడు, విశాల సామ్రాజ్యానికి అధిపతి, అతడి సైన్యంలో పది లక్షల సైనికులు ఉన్నారు అని కామిల్ ఉత్ తవారిక్లో ఇబ్న్ ఆసిర్ రాశాడు. తాజుల్ మాసిర్, కామిల్ ఉత్ తవారిక్, తవాకత్ ఈ నాసిరి వంటి సమకాలిక పర్షియన్ చరిత్రకారులు ఇతడిని ఇస్లాంకు ప్రబల శత్రువుగా పరిగణించి నానా విధాలా దూషించారు.
సైనిక శక్తి పరంగా స్వయంగా తానే ఉద్దండుడు అయినందువల్ల ఒక పృథ్వీరాజును దెబ్బతీయటం కోసం ఇంకో విదేశీయుడి ప్రాపకానికి వెంపర్లాడాల్సిన అగత్యం జయచంద్రకు లేదు. అదీగాక గోభక్షకులైన మ్లేచ్ఛులంటే జయచంద్రుడికి మహా అసహ్యం. అతడిది గహాదవాల వంశం. ధర్మ నిరతికి ధర్మ సంరక్షణకు ఆ వంశం పెట్టింది పేరు. విధర్ములైన ముష్కుర తురుష్కులంటే ఆ వంశ రాజులకు ఎంత కోపమంటే హిందువులపై అనంతర కాలంలో మహమ్మదీయ సుల్తాన్లు జిజియా పన్నును విధించిన సంగతి తెలుసు కదా. అదే తరహాలో తురుష్కులను అణచటానికి, వారి దాడిని ప్రతిఘటించటానికి, వనరులు సమీకరించటానికి తమ రాజ్యంలో ప్రత్యేకంగా తురుష్క దండమనే పన్ను వసూలు చేసిన చరిత్ర గహాదవాల ప్రభువులకున్నది. హిందూ మతానికి రక్షకులుగా వారు చేసిన సేవకు, బ్రాహ్మణులకు బౌద్ధులకు వారు చేసిన అనేక భూదానాలకు శాసనాల దృష్టాంతాలున్నాయి. అయోధ్యలో ఔరంగజేబు గుడిని కూల్చి కట్టిన త్రేతాకా ఠాకూర్ మసీదులో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా తరఫున జర్మన్ ఇండాలజిస్ట్ ఫ్యూరర్ జరిపిన తవ్వకాల పరిశోధనలో అక్కడి పూర్వ రామాలయాన్ని పదకొండు వందల ఎనభై నాలుగులో నిర్మించింది జయచంద్ర మహారాజేనని రుజువు చేసే శాసనం బయటపడింది. అయోధ్యలో బాబర్ కూల్చిన చారిత్రాత్మక రామ మందిరాన్ని జయచంద్రుడి తాత గోవిందచంద్ర మహారాజు నిర్మించాడు అనటానికి కూడా ఇదే సందర్భంలో ఇంకో శాసన ఆధారం బయటపడింది. రామజన్మ భూమిపై హిందువుల క్లైమును రుజువుపరచడానికి ఇది ఒక కీలక ఆధారంగా ఉపయోగపడింది. శతాబ్దానికి పైగా ఇస్లామిక్ దాడులను శాయశక్తులా అడ్డుకొని ధర్మాన్ని రక్షించిన వీర వంశానికి చెందిన రాజుకు మహమ్మదీయుల తత్వం ఎలాంటిదో, తమ బారిన పడిన ప్రాంతాలలో వారు చేసే అఘాయిత్యాలు, ఘోరాలు, విధ్వంసాలు ఎలాంటివో బాగా తెలుసు. కనౌజ్ సహా దేశంలోని విశాల ప్రాంతాల్లో గజ్నీ మహమూద్ సాగించిన ఘోరకలి జ్ఞాపకాలను ఎవరూ మర్చిపోలేదు. దేశంలోకి విదేశీ రాకాసులను రాణిస్తే ఏమవుతుందో బాగా తెలిసిన జయచంద్రుడు ఏరి కోరి తన సంకుచిత స్వార్థం కోసం తురుష్క ముష్కరుడిని చేజేతులా స్వాగతించి దేశ హితానికి కొరివి పెట్టేంత నీచుడు అంటే నమ్మశక్యం కాదు. పృథ్వీరాజ్ చేతిలో తారాయన్ తొలి యుద్ధంలో చిత్తుగా ఓడిపోయిన పరాభవంతో దహించుకుపోయిన ఘోరీ ప్రతీకారం తీర్చుకోవటానికే మళ్ళీ హిందుస్థాన్పై దండెత్తాడు. అంతే తప్ప ఎవరి మీదో కక్షతో ఎవరో పిలిస్తే కాదు. ఆ కాలపు ఏ రాజు అతన్ని పిలువనంపిన దాఖలా ఎక్కడా కనిపించదు. There is nothing to support the current story that Jayachandra invited the Muslim king to invade India to wreak his vengeance against Prithviraja.
పృథ్వీరాజు మీద పగ తీర్చుకోవటానికి జయచంద్ర హిందూ దేశం మీద దాడికి ముస్లిం రాజును ఆహ్వానించాడని ఇప్పుడు వినవచ్చే కథకు ఆధారం ఏదీ లేదు అని ఏన్షియంట్ ఇండియా గ్రంథం మూడు వందల పదిహేడు పేజీలో జాతీయ చరిత్రకారుడు ఆర్సి మజుందార్ గారు విస్పష్టంగా ప్రకటించాడు. There is no evidence to hold that Jayachandra had ever called in Shihabuddin to attack Prithviraj as he was his enemy. Prithviraj తన శత్రువు కాబట్టి అతడి మీద దాడి చేయటానికి షిహాబుద్దీన్ ఘోరీని జయచంద్రుడు పిలిచాడు అనటానికి ఎలాంటి సాక్ష్యము లేదు అని ఇంకో విఖ్యాత చరిత్రకారుడు సివి వైద్య గారు ధృవీకరించాడు. అలాగే మరో ప్రసిద్ధ చరిత్రకారిణి రోమా నియోగి తన ప్రామాణిక చరిత్ర గ్రంథం హిస్టరీ ఆఫ్ గహదవాలాస్లో there is no reliable evidence of conflict between these two kings, but it is quite probable that they were not on friendly terms but positively hostile to each other. అంటే పృథ్వీరాజ్ జయచంద్రుల మధ్య బహుశా మిత్రత్వం లేకపోవచ్చు, పరస్పర వైమనస్యము ఉండి ఉండొచ్చు, కానీ ఇద్దరు రాజుల నడుమ సంఘర్షణ జరిగినట్టు నమ్మదగిన రుజువు ఏమీ లేదు అని ఆ చరిత్ర గ్రంథంలో ఆమె పేర్కొన్నారు. పృథ్వీరాజ్ జయచంద్రుల నడుమ సఖ్యత సయోధ్య ఉండి ఉండకపోవచ్చు, వైమనస్యము ఉండి ఉండవచ్చు. విరోధం ఉన్నంత మాత్రాన విద్రోహానికి పాల్పడతారని ఎలా అనగలం? రెంటికి తేడా లేదా? ఆ మాటకొస్తే జయచంద్రుడి రాజ్యానికి చుట్టుపట్ల ఉన్న పలువురు రాజులు పదకొండు వందల తొంభై నాలుగు చాందవార్ యుద్ధంలో అతడికి సహాయపడలేదు. అంత మాత్రాన వారంతా దేశానికి ద్రోహులైపోరు. పృథ్వీరాజుకు తారాయణలో సహాయపడకుండా మిన్నకున్న రాజులు ఇంకా చాలామంది ఉన్నారు. ఈ వాదాన్ని ఒప్పుకుంటే జయచంద్రుడిలాగే వారు ద్రోహులే అనాలి. ప్రతీహార వంశం పతనం తర్వాత ఉత్తర భారతంలో గహాదవాల వంశం ఆధిపత్యం సాధించింది. మూడు శతాబ్దాల పర్యంతం ఇస్లామిక్ దురాక్రమణను నిరోధించిన చరిత్ర ఆ వంశీకులకు ఉంది. పలుమార్లు తురుష్కులను ఓడించి తాను గెలిచిన తురకల మీద తురుష్క దండం విధించిన ఘనుడు గోవిందచంద్ర గహాదవాల. ఆయన మనవడే మనం చెప్పుకుంటున్న జయచంద్రుడు. అతడు విజయచంద్ర చంద్రలేఖల పుత్రుడు. నిఖిల యవన క్షయకర్త అని బిరుదు వహించిన వాడు అతడు. జయచంద్ర ఇతి ఖ్యాతో బహుశాలి జితేంద్రియ అని భవిష్య పురాణం జయచంద్రుణ్ణి ప్రస్తుతించింది. సప్త శతయోజన భూనాథో జయంత చంద్రో అంటే ఏడు వందల యోజనాల భూమిని అతడు జయించాడు అని ప్రబంధ కోశం వర్ణించింది.
జయచంద్రుడు పదకొండు వందల డెబ్భైలో రాజ్యాభిషిక్తుడైనాడు. హిందూ దేశంలోకెల్లా విశాలమైన సారవంతమైన గంగా తీర కన్యాకుబ్జ సామ్రాజ్యాన్ని ఆయన ఏలాడు. అతడి రాజ్యం ఇప్పటి తూర్పు యూపీ, పశ్చిమ బీహార్లలో విస్తరించింది. జయచంద్ర మహారాజు ధర్మప్రభువు, దయాళువు, సాహిత్య కళా పోషకుడు. సంస్కృత పంచ మహాకావ్యాలలో ఒకటైన నైషధీయ చరిత్రను రాసిన శ్రీహర్షుడు ఆయన ఆస్థానంలోని వాడే. రామజన్మభూమిలో త్రేతాకా ఠాకూర్ గుడి సహా ఎన్నో పవిత్ర దేవాలయాలను నిర్మించిన వాడు జయచంద్ర మహారాజు. అంతటి ధర్మాత్ముడిని మహమ్మదీయులు దేశద్రోహిగా చిత్రించి చరిత్రను భ్రష్టు పట్టించారు. అందరూ అపోహపడుతున్నట్టు దేశంలోకి తురకలను స్వాగతించి కుమ్మక్కు కాకపోగా జయచంద్రుడు బతికినంతకాలం వారిని తీవ్రంగా ఎదిరించాడు. పృథ్వీరాజు మరణించాక రెండేళ్ల పాటు జయచంద్ర మహారాజే యుద్ధభారాన్ని మోశాడు. వందలాది దేవాలయాలను కూల్చబడకుండా అడ్డుకున్నాడు. ఘోరీ సైన్యం అతడు బతికి ఉన్నంత కాలము కనోజులో అడుగుపెట్టలేకపోయింది. జయచంద్ చేతిలో కనోజ్ ఉన్నంత వరకు ఉత్తర భారతంపై తాము పట్టు శాశ్వతం కాజాలదని ఘోరీ బాగా ఎరుగునని కామిల్ ఉత్ తవారిక్లో ఇబన్ నాసిర్ రాశాడు. పదకొండు వందల తొంభై రెండులో తారాయణ్ రెండో యుద్ధంలో పృథ్వీరాజు నేల కొరిగిన తర్వాత కనోజ్ మీద ఘోరీ కన్ను వేశాడు. యాభై వేల సైన్యంతో పదకొండు వందల తొంభై నాలుగులో దండెత్తి వచ్చిన ఘోరీని జయచంద్రుడే ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఘోరీ సర్దారు కుతుబుద్దీన్ ఐబక్కు జయచంద్రుడికి నడుమ పదకొండు వందల తొంభై నాలుగులో యమునా నదీ తీరాన చాంద్వార్లో భీషణ సంగ్రామం జరిగింది. ఐబక్ విలుకాళ్లను గుర్రాల మీద భారీ సంఖ్యలో మోహరించాడు. ఒక దశలో కనౌజ్ రాజపుత్రులదే విజయమైంది. విజయం తథ్యం అనుకుంటున్న తరుణంలో ఫిరిష్తా కథనం ప్రకారం కుతుబుద్దీన్ వేసిన బాణం ఏనుగు మీద ఉన్న జయచంద్రుడి కంట్లో దిగబడింది. ఆ మహారాజు ఏనుగు మీద నుంచి పడిపోయాడు. దేశ రక్షణకు భీకరంగా పోరాడుతూ చివరికి రణరంగంలోనే జయచంద్ర మహారాజు వీరమరణం పొందాడు. యుద్ధభూమిలోనే చంపారని కొందరు అంటారు. మ్లేచ్ఛుల చేతికి ఇష్టం లేక ఏనుగు మీదే జలప్రవేశం చేశాడని ఇంకొందరు చెప్తారు. ఈ యుద్ధంతో గహాదవాల వంశం అంతమైంది. గెలిచిన తురకలు కనౌజ్ రాజ్యం మీద పడి భయానక భీభత్సం సాగించారు. వారణాసి నగరంలో ఏకంగా వెయ్యి దేవాలయాలను కూల్చారు. తురుష్కుడికి సహాయపడటం కాదు, తురుష్క దురాక్రమణదారుతో యుద్ధం చేస్తూనే జయచంద్రుడు నేల కొరిగాడు. అంతటి ధర్మవీరుడిని దేశద్రోహిగా చిత్రించడం అన్యాయం, అమానుషం. శూరులను క్రూరులుగా, హీరోలను విలన్లుగా చిత్రించడం చరిత్రకు తీరని ద్రోహం.